ఆర్థిక లావాదేవీల ముందు బంధాలు అనుబంధాలు మంటగలిసిపోతున్నాయి. అన్నదమ్ముల మధ్య మమకారం మాయమవుతోంది. భూతగాదాలు జీవితాలను బుగ్గిపాలు చేస్తున్నాయి. గోటితో పోయే విషయాన్ని గొడ్డలి వరకు తీసుకెళ్తున్నారు. నావాళ్లు అనే కనికరం లేకుండా కావాల్సింది దక్కించుకునేందుకు ఎంతకైనా తెగిస్తున్నారు. అయిన వారి ప్రాణాలు తీసేందుకు కూడా క్షణం ఆలోచించడం లేదు.
మెదక్ జిల్లా కొల్చారం మండలం అంసానుపల్లి కల్లు డిపోలో దారుణ హత్య జరిగింది. సొంత అన్ననే తమ్ముడు అతి కిరాతకంగా హత్య చేశాడు. భూతగాదాలు, ఆర్థిక లావాదేవీలు, మంత్రాలు చేస్తాడనే నెపంతో రమావత్ మంత్యను తమ్ముడు మోహన్ చంపేశాడు.
వీళ్ళ అన్నదమ్ముల మధ్యలో రమావత్ మోహన్కి ప్లస్ చనిపోయిన వ్యక్తి రమావత్ మంత్యాకి మధ్యలో కొంచెం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఉంది. మరియు ఈ రమావత్ మోహన్కి సంబంధించి మనవరాలు రీసెంట్గా చనిపోవడం జరిగింది. అందులో రమావత్ మంత్యానే అనుమానిస్తూ ఏదైనా మంత్రాలు చేసి ఉండడం వల్ల చనిపోయిందన్న అనుమానంతో అది మనసులో పెట్టుకొని ఉదయం కళ్ళు కాంపౌండ్లో అతన్ని తాగిన మైకంలో బీర్ బాటిల్తో కొట్టి హెడ్ ఇంజరీ చేసి అక్కడే చంపడం అనేది జరిగింది.
మంత్యను బండరాయితో మోది కల్లు సీసాతో పొడిచి మోహన్ దారుణానికి తెగబడ్డాడు. కొన ఊపిరితో ఉన్న మంత్యను మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గమధ్యలో మృతి చెందాడు. సమాచారం అందుకున్న Medak D S P Prasannakumar, rural C I Rajasekhar Reddy clues టీంతో సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. నిందితుడు మోహన్ కొల్చారం పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు సమాచారం. పొలం దున్నే విషయంతో పాటు ఆర్థిక లావాదేవీల కారణంగానే ఈ హత్య జరిగిందని మెదక్ డీఎస్పీ ప్రసన్నకుమార్ వెల్లడించారు.
ఈ చనిపోయిన డిసీజ్డ్ రమావత్ మంత్య, ఇతనికి నలభై రెండు సంవత్సరాలు ఉంటాయి. ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ పైసలు నీకు రావాలి కదా అంటే పైసలు నీకు ఆల్రెడీ ఇచ్చేసిన కదా అని చెప్పేసి చిన్న ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ మాట మాట పెరిగింది. అప్పటికి ఆల్రెడీ మోహన్ కొంచెం తాగి ఉన్నాడు. తాగి ఉండడంతో వెంటనే నీకు పైసలు ఇవ్వాలరా ఏమి ఇవ్వాలరా అని చెప్పేసి ఒక రౌతు మీదకి విసిరేసిండు. అది తగలపోయే సమయానికి మళ్ళీ అక్కడ ఉన్న బాటిల్ పగలగొట్టి ఇతన్ని పొడవడం జరిగింది. అదేవిధంగా మెడకి టవల్ని కూడా బిగించి చాలాసార్లు రిపీటెడ్గా అతన్ని కొట్టడం వల్ల అతను ఇమీడియట్గా హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్లో షిఫ్ట్ చేశారు. అయినప్పటికీ అతను మార్గ మధ్యలో చనిపోవడం జరిగింది.
హత్య అనంతరం మెదక్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. హత్యకు గురైన మంత్య, నిందితుడు మోహన్ కుటుంబాల మధ్య ఘర్షణ తలెత్తింది. రెండు కుటుంబాలు పరస్పరం దాడులు చేసుకోవడంతో పోలీసులు లాఠీచార్జి చేశారు. మద్యం మత్తులో మోహన్ సొంత అన్న అనే కనికరం లేకుండా మంత్యపై విచక్షణారహితంగా దాడికి దిగి చంపేశాడు. అటు అన్న కుటుంబంతో పాటు తన కుటుంబానికి దిక్కులేకుండా చేసుకున్నాడు. అయినవారికి వేదన మిగిల్చి కటకటాలు లెక్కిస్తున్నాడు.